Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. vinayaka chavithi రోజు ఎలాంటి వినాయకుడిని పూజిస్తే సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం vinayaka chavithi బుధవారం వచ్చింది. బుధవారానికి అధిపతి బుధుడు. బుధుడికి ప్రియమైన రంగు ఆకుపచ్చ. బుధుడికి అధిపతి గణపతి. vinayaka chavithi బుధవారం వచ్చింది కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉన్న వినాయక విగ్రహాన్ని పూజలో ఉంచితే అద్భుతంగా వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. ఆకుపచ్చ రంగులో ఉన్న వినాయక విగ్రహాన్ని మరకత గణపతి అనే పేరుతో పిలుస్తారు. ఎవరైనా సరే ఈ సంవత్సరం vinayaka chavithi రోజు మరకత గణపతి పూజలో పెట్టి పూజ చేస్తే వాళ్ళ ఇంట్లో పిల్లలు ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బ్రహ్మాండంగా సక్సెస్ సాధిస్తారు. ఎవరైనా సరే జాబ్ బ్రహ్మాండంగా టాప్ పొజిషన్లో ఉండాలంటే మరకత గణపతి పూజ చేయాలి. జాబ్లో తొందరగా ప్రమోషన్ రావాలంటే మరకత గణపతికి చేయాలి. vinayaka chavithi రోజు మరకత గణపతికి పూజ చేస్తే మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా ఈ సంవత్సరం బిజినెస్ 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. బుధవారం vinayaka chavithi వచ్చింది కాబట్టి మీరు మామూలుగా మట్టి గణపతికి పూజ చేస్తూ వరసిద్ధి వినాయక వ్రతకల్పం చదువుకుంటూ పూజ చేసినా కూడా ఆ మట్టి గణపతి పక్కనే మరకత గణపతిని ఉంచండి. ఆకుపచ్చ రంగులో ఉన్న గణపతిని మరకత గణపతి అంటారు. ఆ మరకత గణపతి కూడా ఉంచి ఆ మరకత గణపతికి కూడా పూజ చేయండి. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో తిరుగులేని విజయం లభిస్తుంది. అలాగే vinayaka chavithi date, month, year తీసుకుంటే 31-8-2022. ఇందులో ఉన్న అంకెలన్నీ కలిపితే 3 + 1 + 8 + 2 + 0 + 2 + 2 మొత్తం కలిపితే 18 వస్తుంది. 18 అంటే 1 + 8 9 వస్తుంది. అంటే vinayaka chavithi date, month, year మొత్తం కలిపితే 9 వచ్చింది. 9 అంటే కుజుడి నెంబరు. కుజుడికి ఎరుపు రంగు అంటే ఇష్టము. కాబట్టి vinayaka chavithi రోజు ఎవరైనా సరే కుజుడి బలం పెరిగి తొందరగా సొంతింటి యోగం సక్సెస్ అవ్వాలన్నా, ల్యాండ్స్ కొనుక్కోవాలన్నా, అపార్ట్మెంట్లు కొనుక్కోవాలన్నా, ప్లాట్ కొనుక్కోవాలన్నా ఎరుపు రంగులో ఉన్న గణపతికి పూజ చేయాలి. అంటే వినాయక విగ్రహం రెడ్ కలర్లో ఉండాలి. ఎర్ర చందనపు చెక్కతో చేసిన గణపతిని కనుక vinayaka chavithi రోజు మీరు పూజలో ఉంచితే బ్రహ్మాండంగా అదృష్టం వరిస్తుంది. లేదా కెంపు మీద చెక్కిన గణపతి కూడా మనకు అందుబాటులో ఉంటుంది. కెంపు రాయి మీద చెక్కిన గణపతిని పూజలో ఉంచి మీరు వరసిద్ధి వినాయక వ్రతకల్పం మట్టి గణపతికి చేసేటప్పుడు ఆ కెంపు గణపతికి పూజ చేసిన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఎర్ర చందనపు చెక్కతో చేసిన గణపతిని కానీ కెంపు మీద చెక్కిన గణపతిని కానీ vinayaka chavithi రోజు పూజలో ఉంచండి. సంవత్సరం మొత్తం మీకు విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది.
ఇలాంటి గణపతిని పూజిస్తే, అంటే ఎరుపు రంగులో ఉన్న గణపతిని పూజిస్తే దానివల్ల తొందరగా ప్రమోషన్లు రావడంతో పాటుగా తొందరగా ఇళ్ళు కొనుక్కుంటారు, ప్లాట్లు కొనుక్కుంటారు, ల్యాండ్స్ కొనుక్కుంటారు, రియల్ ఎస్టేట్లో బ్రహ్మాండంగా సక్సెస్ సాధిస్తారు. మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. అప్పులు తీరాలంటే కూడా ఎరుపు రంగులో ఉన్న గణపతి విగ్రహాన్ని vinayaka chavithi రోజు పూజలో ఉంచాలి. కాబట్టి ఈ సంవత్సరం vinayaka chavithi రోజు ఆకుపచ్చ రంగులో ఉన్న గణపతి విగ్రహం, అంటే మరకత గణపతి విగ్రహము లేదా ఎరుపు రంగులో ఉన్న గణపతి విగ్రహం, ప్రత్యేకంగా ఎర్రచందనపు చెక్కతో చేసిన గణపతి కానీ లేదా కెంపు మీద చెక్కిన గణపతిని కానీ పూజలో ఉంచండి. మీరు వ్రతం చేసుకునేటటువంటి మట్టి గణపతి పక్కనే ఈ రెండు గణపతుల్లో ఏదో ఒక గణపతిని ఉంచండి. మరకత గణపతి పెడితే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విజయం వరిస్తుంది. ఎరుపు గణపతిని ఉంచితే ప్రమోషన్లు వస్తాయి, అప్పులు తీరిపోతాయి, ఇళ్ళు కొనుక్కుంటారు, ల్యాండ్లు కొనుక్కుంటారు, రియల్ ఎస్టేట్లో సక్సెస్ సాధిస్తారు. ఇలా ప్రయోజనాన్ని బట్టి మట్టి గణపతి పక్కనే ఈ గణపతిని కూడా ఉంచి ఈ సంవత్సరం పూజ చేసుకోండి. సంవత్సరం మొత్తం వినాయకుడి అనుగ్రహానికి పాత్రలు కండి. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? పండుగల సందర్భంగా పాటించవలసిన సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ జీవితాన్ని ఆనందమయం, సంపన్నమయం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.